ఆచార్య బేతవోలు రామ బ్రహ్మ0 గారి శ్రీ దేవీ భాగవతం నలభై నాలుగవ భాగం ఇరవై మూడు తొమ్మిది ఇరవై ఐదు. వశిష్ఠ విత్వ విశ్వామిత్ర సంవాదం ఎక్కడ ప్రారంభమైంది, ఎలా? కొంతకాలానికి వశిష్ఠుడు హోతగా, హరిశ్చంద్రుడు మహావైభవంగా రాజసూయం చేశాడు. పరిసమాప్తి నాడు వశిష్ఠుల వారిని అత్యద్భుతంగా సత్కరించి పూజించాడు. ఈ పూజలు అందుకున్న వశిష్ఠుడు సరాసరి స్వర్గానికి వెళ్ళాడు. అక్కడ ఇంద్రసభలో విశ్వామిత్రుడు కలిసి ఆశ్చర్యం ప్రకటించారు. ఎవరి పూజలు అందుకున్నావు స్వామి, ఇలా ఇక్కడికి రాగలిగావు, నిజం చెప్పు అని అడిగారు. కౌశిక, నా యజమానుడు హరిశ్చంద్రుడు మహావైభవంగా రాజసూయం చేశాడు. యజ్ఞ పరిసమాప్తి నాడు నన్ను అద్భుతంగా పూజించాడు. అందువల్ల నేను ఇక్కడికి రాగలిగాను. సందేహం తీరిందా? మరొక విషయం చెప్తున్నా విను. హరిశ్చంద్రుడు మహావీరుడు, మహాదాత, ధర్మశీలుడు, సత్యవాది, ప్రజారంజకుడు. అతడితో సాటి వచ్చే రాజు గతంలో లేడు, భవిష్యత్తులో ఉండడు, తెలుసు. హరిశ్చంద్ర సమో రాజా నభూతో నభవిష్యత్, సత్యవాది తథా దాతా శూరః పరమధార్మిక. వశిష్ఠుడు సగర్వంగా చెప్పిన ఈ సమాధానానికి కౌశికుడికి కళ్ళు ఎర్రబడి, ఏం పొగుడుతున్నావయ్యా, నేనరగని రహారాజా మీ హరిశ్చంద్రుడు బట్టి కాబట్టి అబద్ధాలకు వరమిచ్చిన వరుణుని వంచించబోయా. నా జన్మ జన్మాంతరార్జితమైన మహాపుణ్యాన్ని పణంగా పెడుతా, నువ్వు పెట్టి పందెం వేసుకో, హరిశ్చంద్రుని అసత్యవాదుగా ఖలుడిగా నిరూపిస్తా, నిరూపించలేకపోతే నా పుణ్యం వదిలేస్తా, నిరూపిస్తే నీ పుణ్యం వదులుకో, పందెం పరమ గోప్యం, సరేనా అన్నాడు. వశిష్ఠుడు ఊ అన్నాడు. ఇద్దరు అలా వివాదపడి పందెం సరుచుకొని పళ్ళు కొరుక్కుంటూ స్వర్గంలోంచి భూలోకంలోకి తమ తమ ఆశ్రమాలకి వచ్చి. పదిహేడవ అధ్యాయం శ్లోకాలు ఐదు యాభై ఎనిమిదిలోని భావాలు ఇవన్నీ. హరిశ్చంద్రుడికి పరీక్ష. ఒకనాడు హరిశ్చంద్రుడు వేటకి వెళ్ళాడు. నట్టడివిలో ఒక సుందరాంగి కనిపించింది. ఎందుకో ఏడుస్తే నిలబడింది. మహారాజు కరుణాపరుడై అడిగాడు, పద్మపత్ర విశాలాక్షి, ఎందుకు ఏడుస్తున్నావు? ఎవరు నిన్ను హింసించారు? నువ్వెవరు? ఈ విజనారణ్యంలో ఒంటరిగా ఎందుకున్నావు? నీ భర్తెవడు? తల్లిదండ్రులెవరు? నా రాజ్యంలో రాక్షసులు కూడా పరాంగనను పీడించటానికి వీల్లేదే. నిన్ను బాధిస్తున్న వాడెవడు చెప్పు, వాణ్ణి ఇప్పుడే సంహరిస్తా. సోదరి, పెదవి విప్పి మాట్లాడు, దుఃఖ కారణం తెలియజేయి. నా రాజ్యంలో పాపాత్ముడు ఉండటానికి వీల్లేదు, శిక్షిస్తాను, దుఃఖం దిగమింగి సమాధానం చెప్పు అని ప్రశ్నల వర్షం కురిపి. ఆ సుందరాంగి కళ్ళు మూసి తుడుచుకుంది, మెల్లగా ముఖం పైకెత్తింది, బదులు పలికింది. మహారాజా, విశ్వామిత్రుడు నన్ను బాధిస్తున్నాడు, నన్ను కోరి ఘోర తపస్సు చేస్తున్నాడు. ఇది నీ రాజ్యంలోనే జరుగుతోంది. తన్వి, భయపడకు, ఊరడెలు, విశ్వామిత్రుణ్ణి వారిస్తా అని ఆవిడకు అభయమిచ్చి హరిశ్చంద్రుడు విశ్వామిత్రుడి దగ్గరకు నమస్కరించాడు. స్వామి, ఏమిటి ఈ తపస్సు? ఈ శరీరాన్ని ఎందుకెలా కృషింప చేసుకుంటున్నారు? నిజం చెప్పండి, ఏది కోరి ఈ దీక్ష తీసుకున్నారు? మీ కోరిక ఏమిటో చెబితే నేను తీరుస్తా. ఇప్పటికి చేసిన తపస్సు చాలు, ఇక లేవండి. నా రాజ్యంలో దారుణాలు జరగటానికి వీల్లేదు. లోకపీడాకరమైన తపస్సులు ఎవరు చెయ్యడానికి నేను అనుమతించను అని హరిశ్చంద్రుడు చెప్తే విశ్వామిత్రుడు తపస్సును వారించాడు. మాయాసూక కౌశికుడు ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. క్రోధ తామ్రాయతాక్షుడయ్యాడు. వశిష్ఠుడితో చేసిన మరిన్ని పంపాన్ని స్మరించాడు. ప్రతీకారం చెయ్యాలని బాగా ఆలోచించాడు. ఒక ఘోర దానవుణ్ణి సృష్టించాడు. మహదాకుడు మకరాకృతి సూకర ఆకృతి పండి ఆ పంది ఆకృతంలో వాడిని తయారు చేశాడు. రాజ్యంలోకి వదిలాడు. వాడు అతికాయుడు, మహాకాయుడు, మహాకారుడు కూడా. భీకర నినాదం చేస్తూ రాజుగారి ఉద్యానవనంలో ప్రవేశించాడు. రక్షక భటులు భయపడి పారిపోయారు. సూకర దానవుడు ఈ వనాన్ని ధ్వంసం చేశాడు. కోరతలు మొదళ్ళు తవ్వి మహావృక్షాలు సైతం నేలకూలి ఉద్యానవనం ఒక రణరంగంలా మారిపోయింది. మాలాకారులు హాహాకారాలు చేస్తూ పరుగులు తీశారు. కొందరు బాణాలు వేశారు, కానీ నిష్ప్రయోజనం. శూకరం అందరినీ తరిమి కొట్టింది. భయభ్రాంతులై రాజోద్యోగులు హరిశ్చంద్రుని శరణు వేడారు. ఒక భీకర సూకర ఆకారం వనాన్ని ధ్వంసం చేస్తోందని చెప్పారు. వెంటనే మహారాజు సాయుధుడై అశ్వారూఢుడై సైన్య సమేతుడై ఉద్యానవనం చేరాడు. భగ్నమైన సుందర ఉద్యానవనాన్ని గుర్జర ధ్వనులు చేస్తున్న భీకర శూకరాన్ని చూడగానే రాజు కోపావిష్టుడయ్యాడు. బాణం సంధించాడు. అది చూసి ఆ దానవుడు రాజు వైపు లంఘించి ముట్టె దించుకొని వేగంగా వచ్చి పడుతున్న వరాహం మీదికి గురి చూసి బాణం వదిలాడు. హరి నేర్పుగా తప్పించుకొని రాజును ఢీకొట్టానికి వచ్చింది. మహారాజు తన ధనుర్విద్యా నైపుణ్యాన్ని అంతటినీ ప్రదర్శిస్తూ బాణ పరంపర కురిపించాడు. శూకరం వెనుదిరిగి పరుగు లంఘించుకుంది. క్షణకాలం కనబడుతోంది, క్షణంలో మాయమైపోతుంది. మహారాజుకు పట్టుదల పెరిగింది. వెంబడించాడు. సైన్యం కూడా వెంట తరిమింది. రాజుగారి వాయువేగాన్ని అందుకోలేక బాగా వెనక పడిపోయింది. రాజు మాత్రం ధనుస్సు ఎక్కుపెట్టి దాన్ని వెంబడిస్తూ ఘోరారణ్యంలోకి చేరాడు. సూర్యుడు నడినెత్తి మీద నిప్పులు చెరుగుతున్నాడు. గుర్రం అలిసిపోయింది. రాజుగారికి దాహమయ్యని గొంతు ఎండిపోయి ఉన్నట్టుండి భీకర శూకరం మాయమైపోయింది. మహారాజు ఒక్కసారిగా ఒళ్ళు జలధరించి ఇదేదో మహామాయ అనుకో దారి తెన్నులేని కీకారణ్యంలో చిక్కుకున్నాడు. ఒంటరిగా నిలబడ్డాడు. ఏం చెయ్యాలో తోచ. దూరంగా పశు జలపక్షుల కలకూజితాలు వినపడ్డాయి. ఆ వైపు వెళ్ళాడు. నిర్మల ఉదకాలతో ప్రవహిస్తున్న చిన్న నది కనిపించింది. అమ్మయ్య అనుకున్నాడు. గుర్రానికి నీళ్లతో తాది తాగించాడు. ముఖం తడుపుకున్నాడు. కాసేపు విశ్రమించాడు. ఇక రాజధానికి పోదాం అనుకునే లోగ బుద్ధ బ్రాహ్మణ రూపంలో విశ్వామిత్రుడు అక్కడికి వచ్చి హరిశ్చంద్రుడు సవినయంగా నమస్కరించాడు. విప్రుడు ఆశీర్వదించాడు. మహారాజా, నీకు స్వస్తి అగుగాక. ఈ అరణ్యంలో ఒంటరిగా ఎందుకు వచ్చినట్టు నిజం చెప్పన్నాడు. బ్రాహ్మణోత్తమ, ఒక మహాపంది మా రాజధానికి వచ్చి ఉద్యానవనాన్ని ధ్వంసం చేసింది. దాన్ని తరుముకుంటూ వచ్చా. ఉన్నట్టుండి అది మాయమైపోయింది. అంతా మాయగా ఉంది. సైన్యం వెనక ఎక్కడో చిక్కుబడింది. దాహం వేసి ఈ నది దగ్గరికి వచ్చా. ఈ అడవిలోంచి బయటపడే ఉపాయం తెలియటలేదు. ఎటు వెళ్ళాలా అని ఆలోచిస్తూ నిలబడ్డా. ఇంతలోకే నా భాగ్యవశాత్ తమ దర్శనమైంది. రాజధాని చేరుకునే దారి చెప్పండి. నేను హరిశ్చంద్రుని, అయోధ్యాధిపతిని, రాజసూయం చేసిన వాడిని, విప్రులకు విద్వాంసులకు వాంఛితార్థాలు తీర్చిన వాడిని. మీరు కూడా ఏదైనా యజ్ఞం చేసుకోదలుచుకుంటే పుష్కలంగా డబ్బు ఇస్తాను. ఒకసారి మా అయోధ్యకు దయచెయ్యండి అన్నారు. అధ్యాయం పద్దెనిమిదిలో యాభై ఎనిమిది శ్లోకాల భావం. హరిశ్చంద్రుడి మాటలకు వృద్ధ బ్రాహ్మణుడు పెద్ద పెద్దగా నవ్వాడు. మహారాజా, ఈ తీర్థం చాలా పుణ్యప్రదం, పాపనాశకం. ఇందులో స్నానం చేసి పితృదేవతలకు తర్పణాలు విడిచిపెట్టి, ఇది శుభముహూర్తం. ఆ తర్వాత నీ శక్తి కొద్దీ తృణమో పణమో దానం చేద్దుగా. ఈ పుణ్యతీర్థంలో చేసిన స్నానాలు దానాలు రెట్టింపు ఫలితాలు. ఇలాంటి ప్రదేశాలకు వచ్చి స్నానం చెయ్యకుండా వెళ్ళటం మహా ఇది ఆత్మహత్యా సదృశమని స్వయంభూ చెప్పారు. కనుక ముందుగా స్నానం చేసి తర్పణాలు కాని ఆ తర్వాత నీకు దారి చూపిస్తా, రాజధానికి వెళుదువు గాని నువ్విచ్చే దానికి సంతోషించి నీతో కూడా అక్కడి దాకా వస్తాను. హరిశ్చంద్రుడు రాజవేషం తొలగించుకొని స్నానం కోసం నదిలోకి దిగాడు. మూడు మునకలు చేశాడు. నదిలోనే నిలబడి పితృదేవతలకు తర్పణాలు వదిలాడు. బ్రాహ్మణుడి దగ్గరకు వచ్చి, స్వామి, దానం చెయ్యాలనుకుంటున్నా, నీకు ఏది కావాలో కోరుకో. ఆవులా, నేల, బంగారమా, ఏనుగులా, రథాలా, అశ్వాలా, ఏదైనా సరే కోరుకో, కోరుకున్నంత ఇస్తా. నా దృష్టిలో ఇవ్వకూడనిదంటూ ఏం లేదు. ఇది నా వ్రతం. రాజసూయంలో మునీశ్వరుల సమక్షంలో చేపట్టాను. ఈ పుణ్యతీర్థము నువ్వు అదృష్టవశాత్తు ఇక్కడ లభించారు.